అందరికీ నమస్కారం. నా పేరు చుట్టుగుల్ల వీర వెంకట సత్యనారాయణ, సత్యబాబు అంటారు. నేను అమలాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు డ్రైనేజీ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, అలాగే ట్రాఫిక్ ఇబ్బందులు కానీ, ఇవన్నీ ఇట్ల సమస్యల మీద పోరాడతాయి పోరాడి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తాను. నన్ను గెలిపించినట్లయితే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను. ఓఎన్జీసీ సంస్థ నుంచి వచ్చే నిధు నిధులు కానీ, ఉద్యోగాలు కానీ యువతకి కల్పించి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తాను. ఈ యువతకి ఎనభై పర్సెంట్ ఉద్యోగాలు కల్పించేలాగా ఆ సంస్థ ఓఎన్జీసీ సంస్థతో మాట్లాడి మనకి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్న యువతకే ఆ ఉద్యోగాలు కల్పించేలాగా పోరాడతాను. అందుకని నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నా పేరు చుట్టుగుల్ల వీర వెంకట సత్యనారాయణ, జనుపల్లి సత్యబాబు సత్యబాబు అంటారు నన్ను. అలాగే ఈ అమలాపురం నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నిన్న నామినేషన్ ప్రక్రియ పూర్తయినది. ప్రసారంలో కూడా కొంత భాగం తిరగడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించి నిన్ను గెలిపిస్తాం, నీకు సహాయపడతామని అందరూ అంటున్నారు. ఈ అమలాపురం నియోజకవర్గ సమస్యల మీద డ్రైనేజీ సమస్య సమస్య అవనివ్వండి, తాగునీటి సమస్య అవనివ్వండి, ట్రాఫిక్ ఇబ్బందులు అవనివ్వండి, ఇవన్నిటి మీద కృషి చేసి వాటికి వాటి కోసం పరిష్కారం నుంచి పరిష్కరించడానికి పోరాడతాను. అలాగే ఓఎన్జీసీ నుంచి వస్తున్న నిధులు ఈ నియోజకవర్గానికి డెవలప్మెంట్ కోసం కృషి చేస్తాను. మరి అందులో ఆ సంస్థలో యువతకి ఎనభై పర్సెంట్ రావాల్సిన ఉద్యోగాలు యువతకి కల్పించే వరకు పోరాడి ఆ యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడున్న ఈ నియోజకవర్గంలో ఉన్న యువతకే ఈ ఉద్యోగాలు కల్పించడం కోసం నేను కృషి చేస్తాను. అందుకని మీ అందరి సహకారాలు తోడులు నాకు కావాలని, నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ.